4 సంవత్సరాల నుండి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కలిసి నేను అర్జీలు ఇచ్చుకుంటూ వస్తున్నాను. సర్వే నంబర్ 714B1A, మొత్తం దాని విస్తీర్ణం వచ్చేసి 3 ఎకరాల 87 సెంట్లు. దాంట్లో శ్మశానం ఉంది అని చెప్పేసి మాదాపురం గ్రామస్తులు కొంతమంది నా పైన తప్పు ప్రచారం చేశారు. కానీ మొత్తం 3 ఎకరాల 87 సెంట్లు కావాలని చెప్పేసి మన ఎంఆర్ఓ సార్ గారికి అర్జీ పెట్టుకున్నారు. దాంట్లో ఆ గ్రామానికి తగ్గట్టుగా 87 సెంట్లు మాత్రమే శ్మశానానికి అలాట్ చేశారు. మిగిలిన 3 ఎకరాల భూమి నేను నాకే కావాలని చెప్పేసి అర్జీ పెట్టినాను. కానీ అలా సార్ గారు నాకు ఇవ్వకుండగా కలెక్టర్ గారు రంజిత్ బాషా సార్ గారు ఇతనికి ఇవ్వమని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడకు పంపినారు. తర్వాత ఇక్కడ ఏం జరిగింది, ఉమ్మన్న విఆర్ఓ ఉమ్మన్న గారు దీంట్లో మాన్యువల్లో ఎవరి పేరు లేదు, 1A 1B అడంగల్లో ఎవరి పేరు లేదు అని చెప్పేసి ఒక రిపోర్ట్ రాసి తహసీల్దార్ మేడం గారికి ఇచ్చినారు. అక్కడ పోయిన తర్వాత దాన్ని మొత్తం తారుమారు చేసి రీసెంట్గా అరుణాచలం సన్ ఆఫ్ బి శంకరయ్య అనే అతనుకు వీళ్ళు మాన్యువల్లో ఎక్కించి ఈ రోజు అతనుకు భూమి స్వాధీనం చేసినారు. దాంట్లో డబ్బు తీసుకొని, ఎందుకంటే నేను ఒక ఎక్స్ ఆర్మీగా నేను డబ్బు ఇవ్వను, నా హక్కు, నా జీవో ప్రకారంగా నేను వీళ్ళని అడిగినాను, కానీ వాళ్ళు నాకు ఇవ్వట్లేదు. గతంలో కూడా నాకు చేస్తానని చెప్పేసి విఆర్ఓ ప్రతాప్ ఉన్నప్పుడు నాతో 30,000 తీసుకున్నారు. ఏమి ఇంతవరకు స్పందించలేదు దాని గురించి. ఇప్పుడు ఆ భూమి మన రమణాచలం అనే వ్యక్తికు మాన్యువల్ అడంగల్లో ఎక్కిచ్చేసినారు.
మాకు ఈ అన్యాయం జరిగిందని ప్రెస్ మీట్ ఇస్తే కూడా వెల్దుర్తి మండల ఎంఆర్ఓ చంద్రశేఖర్ వర్మ గారు నాపై మీరు ప్రెస్ మీట్ ఇచ్చినారు, నేను మీ పని చేయను, మీరు వెళ్ళి కేసు పెట్టుకోండి అని చెప్తున్నాడు. అంటే రెవెన్యూ అధికారులు తప్పు చేసినా మమ్మల్ని ఎవ్వరు అడిగే ధైర్యం అంటే హక్కు లేదనే ధైర్యంతో వాళ్ళు ఏం చేసినా కూడా చెల్లుతుంది. అంటే సాధారణ వ్యక్తికి న్యాయం జరగదు, ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుంది.